నమస్తే, tg5 news కు స్వాగతం. maheshwaram congress party MLA అభ్యర్థి కిచ్చన్నగారి లక్ష్మారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ మీర్పేట్ లెనిన్ నగర్, ప్రశాంతి నగర్లో ఆయన సతీమణి కిచ్చన్నగారి లక్ష్మి, కోడలు, కుటుంబ సభ్యులు మీర్పేట్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సామిడి గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ నినాదంతో ఎన్నికల మేనిఫెస్టోను ఓటర్లకు అందించారు. మహేశ్వరం నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలన్నా, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ రావాలన్నా, ఒంటరి మహిళలకు మూడు వేల రూపాయల పెన్షన్ రావాలన్నా కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ఓటర్లను కోరారు. ఎంతో గొప్ప నాయకుడు ఏపీజే అబ్దుల్ కలాం గారితో కలిసి పనిచేసిన అనుభవం కేఎల్ఆర్ కు ఉందన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో మీర్పేట్ కంటెస్టెడ్ కార్పొరేటర్లు స్వామినాయక్, బాలకృష్ణ, సిద్ధుచారి, సురేష్, కాంగ్రెస్ పార్టీ మహిళా కార్యకర్తలు, నాయకులు తదితరులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
మన గాంధీ నెహ్రూల మన ఇందిరమ్మ నడిచింది, రాజీవు శ్వాస విడిచింది, సర్వత్యాగములకు మారు పేరు. మనకు మహామహులనిచ్చింది, మన దేశమంత మెచ్చింది, ప్రాజెక్టులన్నీ కట్టింది, పల్లె రూపురేఖ మార్చింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పొద్దున ఒక భాగం, సాయంత్రం ఒక భాగంగా ఇట్లా ప్రతి వార్డులో ఇంటింటి ప్రచారంలో భాగంగా కేఎల్ఆర్ గారు సతీమణి గారు, వారితో పాటు వారి కోడలు గారు, వారి కుటుంబ సభ్యులతో పాటు కాంగ్రెస్ శ్రేణులమందరం కూడా కేఎల్ఆర్ సార్కు మద్దతుగా మేమందరం ప్రచారం చేస్తా ఉన్నాం. ఇంటింటికి మంచి స్పందన లభిస్తూ ఉంది. కేఎల్ఆర్ గారు ఏంటనేది ఒక్క అంశంలో చెప్పొచ్చు. ఆ అంశం ఏంటంటే, ఎక్కడ ఫేస్బుక్ ఉన్నా కేఎల్ఆర్ గారిది గూగుల్లో సెర్చ్ చేసినా కూడా కేఎల్ఆర్ గురించి ప్రత్యేకంగా మనకు తెలుస్తుంది. అంతకంటే ప్రత్యేకం ఏంటంటే అబ్దుల్ కలాం గారు ఈ దేశంలో అత్యంత ఉన్నతమైన స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి అబ్దుల్ కలాం గారు. అలాంటి వ్యక్తితో పనిచేసినటువంటి వ్యక్తి ఎంత విలువలతో కూడుకున్నటువంటి రాజకీయం చేస్తారో కేఎల్ఆర్ గారు మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దయచేసి కేఎల్ఆర్ గారికి మహేశ్వరం నియోజకవర్గంలో అత్యంత మెజారిటీ ఇచ్చి ఆయనని గెలిపిస్తే ఇక్కడ ఉన్న సమస్యలు ఇప్పుడు మేము చూస్తా ఉన్నాం. ప్రతి వాడవాడలో, ఊరు ఊర్లో ఎక్కడ లైటింగ్ సరిగా లేదు, రోడ్లు సరిగా లేవు, డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేదు. ప్రతి ఒక్కరూ బాధపడుతున్నటువంటి సందర్భం ఉంది. ఇవన్నీ బాధలు తీరాలంటే KLR గారు రావాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇవన్నీ కూడా బాధలు తీరుతాయని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఏంటంటే మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ లో KLR గారు సతీమణి రావడం అనేది మా కాంగ్రెస్ శ్రేణుల్లో మరింత ఉత్తేజాన్ని నింపిందనడంలో ఎటువంటి సందేహం లేదు. Thank you very much.
Meerpet గ్రామ ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, సమస్యలన్నీ తీరుతాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.